మారుతున్న కాలం, పెరుగుతున్న సాంకేతికత వల్ల మన జీవితంలోకి అనేక సౌకర్యాలు వచ్చి చేరాయి. ఒకప్పుడు ప్రయాణాలు చేయాలంటే కాలినడకన వెళ్లాల్సి వచ్చేది. తర్వాత కాలంలో ఎడ్ల బండ్లు వచ్చాయి. ఆ తర్వాత బస్సులు వచ్చాయి. ఆ తర్వాత రైళ్ళు, విమానాలు వంటి మార్గాలు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇప్పటికీ కూడా విదేశాలకు ప్రయాణం చేయాలంటే గంటల సమయం పడుతుంది. అయితే సాంకేతికత పెరుగుతున్న కొద్దీ ప్రయాణం కూడా సమయం తగ్గిపోతూ వస్తుంది అంటున్నారు నిపుణులు. ఇందుకు అనేక ఉదాహరణలు కూడా చెబుతున్నారు. ఇప్పుడు ఈ కోవకు చెందిన మరొక వార్త వెలుగులోకి వచ్చింది. భవిష్యత్తులో mumbai నుంచి dubai కి కేవలం రెండే రెండు గంటల వ్యవధిలో, అది కూడా రైల్లో ప్రయాణం చేసి చేరుకోవచ్చు అంటున్నారు. మరి అది ఎలా సాధ్యం అంటే, mumbai టు dubai కేవలం 2 గంటల్లోనే, అది కూడా విమానంలో కాదు, ట్రైన్లో అంటే వినడానికి కాస్త ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. కానీ భవిష్యత్తులో ఇదే నిజం కానుంది అంటున్నారు నిపుణులు. ఇండియా, యూఏఈల మధ్య 2000 కిలోమీటర్ల under water rail link mega ప్రాజెక్ట్ను ప్రపోజ్ చేశారు. ఇది పూర్తయితే mumbai నుంచి dubai కి కేవలం 2 గంటల్లోనే, అది కూడా రైల్లో చేరుకోవచ్చు. ఈ అండర్ వాటర్ ట్రైన్ గంటకు 600 నుంచి 1000 కిలోమీటర్ల స్పీడ్తో పరుగులు తీస్తుందంట. ఇక ఈ ప్రాజెక్టు కానీ కంప్లీట్ అయితే ప్రముఖ నగరాల మధ్య ప్రయాణ సమయం చాలా వరకు తగ్గుతుందని భావిస్తూ వస్తున్నారు. కేవలం 2 గంటల వ్యవధిలోనే ఏ నగరానికైనా చేరుకోవచ్చట. ఈ అండర్ వాటర్ హై స్పీడ్ రైలు ప్రాజెక్ట్ని UAE National Advisory Bureau Limited ప్రతిపాదించింది. ఇండియా, యూఏఈ ఇరు దేశాల మధ్య ప్రయాణ సౌకర్యాలను మెరుగుపరచడమే కాక వ్యాపార సంబంధాలు పెంచాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టును ప్రతిపాదించారట. ఇక ఈ రైల్లో కేవలం ప్రయాణికులు మాత్రమే కాదు, క్రూడ్ ఆయిల్, ఇతర వస్తువులను కూడా రవాణా చేస్తారని తెలుస్తోంది. అయితే ఈ ప్రాజెక్టు కంప్లీట్ అవ్వాలంటే భారీగా నిధులు ఖర్చు చేయాల్సి వస్తుందని అంటున్నారు అధికారులు. ఈ ప్రాజెక్టుపై ప్రస్తుతం చర్చలు కూడా జరుగుతున్నాయి. అన్నీ అనుకూలించి అనుమతులు లభిస్తే అతి త్వరలోనే, అంటే 2030 నాటికి ఈ ప్రాజెక్టు పూర్తవుతుందంటున్నారు. ఇది విజయవంతమైతే ప్రపంచంలోనే అత్యంత అడ్వాన్స్డ్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో ఒకటిగా చేరుతుందని అధికారులు చెబుతున్నారు.